నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే రైతు రుణమాఫీలో సంక్లిష్టమైన విధానాలతో రైతుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. కుటుంబ నిర్ధారణ పేరుతో మా పోస్టర్లో ఉన్న వారికే నిర్ధారణ చేస్తాం, మిగతా వారికి చేయలేం అనటంతో రైతులు లబోదిబోమంటున్నారు. ఒక కుటుంబంలో వేరొక వ్యక్తిని చేర్చినప్పుడు అది కుటుంబాన్ని నిర్ధారణ కాకుండా ఇంకేమవుతుందని ప్రశ్నిస్తున్నారు. రైతులకు ఎవరి దగ్గరికి పోయి తన బాధ చెప్పుకునే పరిస్థితుల్లో లేరు. అర్థం చేసుకొని బాధ తీర్చే పరిస్థితి కూడా లేదు. రుణమాఫీ కొంతమంది ఉద్యోగులు ఉన్నా కూడా వారికి ఏ పరంగా మీరు కుటుంబానికి దారుణంగా చేస్తారు, టౌన్లలో ఉండి కూడా రుణమాఫీకి అర్హులుగా చూపిస్తున్నారు అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరైన స్పందన కూడా కరువైందని రైతులు పేర్కొంటున్నారు. దీనిపైన వ్యవసాయ శాఖ అధికారులు స్పందించి రైతులకు సమన్వయంతో సమాధానం చెప్పాల్సిన అవసరం, నైతిక బాధ్యత వారిపైన ఉంటుంది. రైతులు చెప్పే క్రమంలో పొరపక్షాలు ఉన్నప్పటికీ దాన్ని గమనించి రైతుల యొక్క ఆవేదనను చెప్పే క్షుణ్ణంగా పరిశీలించి వారి యొక్క సమస్యలను నివృత్తి చేయాల్సిన బాధ్యత వారిపైనే ఉంటుంది.
కోఆపరేటివ్ బ్యాంకులో ముప్పై వేలు ఉండే, అవి కలిపినా కూడా రెండు లక్షలు పూర్తి కావట్లేదు. అయినా కొరసరాంబాయి అనే ఆమె నా అమౌంట్ అకౌంట్ వేసి రెండు లక్షలు దాటించి రుణమాఫీ రాకుండా చేశారు. అది కోఆపరేటివ్ బ్యాంక్ వాళ్ళ సిబ్బంది వాళ్ళ తప్పిదం. దాన్ని దయచేసి మరి మాకు అసలు ఎవరు ఈ తప్పు సరి చేస్తారో వాళ్ళకి ఏం చెప్పంటే ఏవో వాళ్ళు మాట్లాడట్లేరు, బ్యాంక్ వాళ్ళు మాట్లాడే ఎవరు మాట్లాడరు, అసలు మాకు దిక్కు లేకుండా పరిస్థితి.
నా పేరు మోకాళ్ళ సతీష్, మాది కట్టుగూడెం గ్రామం, రేపెల్లవాడ గ్రామ పంచాయతీ, ఇల్లెందు మండలం. ఈరోజు రేపెల్లవాడ రైతు వేదికలో రుణమాఫీ కోసం కుటుంబ నిర్ధారణ కోసం జరుగుతుంది. ఈరోజు ఆ నిర్ధారణ పేరు మీద రైతులకు తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. ఈ పరిస్థితిని అడ్రస్ చేసే వ్యక్తి కూడా లేకపోవడం బా బాధాకర విషయం. ఇక్కడ మన్ ఈరోజు ఇల్లెందు మండలంలో కుటుంబ నిర్ధారణ అంటే ఒక కుటుంబంలో ఉన్న వ్యక్తి ఇంకొక కుటుంబంలో యాడైనప్పుడు అది నిర్ధారణ జరగాలి. కాకపోతే ఇక్కడ వ్యవసాయ అధికారులు అందరూ కూడా తమ పోర్టల్లో వచ్చిన వెయ్యి ముప్పై రెండు మందినే మాత్రమే మేము వాళ్ళ కుటుంబ నిర్ధారణ చేస్తాం తప్ప వేరే వ్యక్తులను చేయము అనటం చాలా బాధాకరం. మిగతా వాళ్ళ సమస్యలను అడ్రస్ చేయకుండా తమకు ఆ పోర్టల్లో ఎవరి అయితే వచ్చినాయో ఆ కుటుంబ నిర్ధారణ వాళ్ళయే చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు లక్షల రుణమాఫీ ఏ నిర్బంధాలు లేకుండా ఎవరికి ఎవరికి ఆంక్షలు లేని రెండు రెండు లక్షల రుణమాఫీ జరగాల్సిన ప్రయత్నం అయితే జరగాలి. కానీ ఈరోజు రకరకాల సమస్యలతో రైతులు తమ సమస్యను అడ్రస్ చేయలేకుండా ఎవరికి చెప్పలేని, ఒక కలెక్టర్కి చెప్పాలా, వ్యవసాయ అధికారులకు చెప్పాలా అనే సమస్యను మా యాప్లో ఏదైతే వచ్చిందో వాళ్ళకు మాత్రమే మేము నిర్ధారణ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ రైతులందరూ కూడా తమ బాధను చెప్పుకోలేని, ఎవరికి చెప్పలేని, అడ్రస్ చేయలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఒక రకమైన బాధలకు లోనవుతాడు. ఈరోజు అతను పని వదిలిపెట్టుకుని కూడా రైతులు మన మా ఎక్కడ రుణమాఫీ అవుతుందని ఆనందంతో వచ్చినప్పటికి కూడా నిరాశతోనే ఎనుదిరగాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆంక్షలు లేకుండా, ఎటువంటి ఆంక్షలు లేకుండా ప్రతి రైతుకి ఆ ఎలిజిబిలిటీ క్రైసిస్ ఉన్నా లేకపోయినా ఆ రుణమాఫీ మాత్రం ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఇల్లెందు మండలంలో రైతు రుణమాఫీ పైన ఒక బలమైన ఉద్యమాన్ని తీసుకొచ్చి మండలంలో మాత్రం ఖచ్చితంగా రైతుల పక్షాన ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ఈ రైతు రేపెల్లవాడ రైతు వేదికగా మేము మండలానికి అధికారులు అందరికి కూడా విజ్ఞప్తి చేశాం. దయచేసి మా సమస్యలను అడ్రస్ చేసి మా అందరికి కూడా రో ఒక ఎలిజిబిలిటీ క్రైసిస్ ఉన్నా లేకున్నా కూడా రైతు రైతు పట్టా ఉన్న ప్రతి రైతుకి రుణమాఫీ జరగాల్సిన సందర్భం మాత్రం ఖచ్చితంగా ఉంది. లేకపోతే ఇల్లెందు మండలంలో మాత్రం బలమైన ఉద్యమాన్ని ఈ రైతుల పక్షాన మాత్రం పోరాటం అయితే జరుగుతుంది. అందుకే ఈ మూడు మీడియా సమక్షంగా ఈ ప్రత్యేకంగా మేము తెలియజేయడం జరుగుతుంది. ఓకేనా?
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.